జూన్ ఇరవై తొమ్మిది యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఐదు నుండి పదకొండు వచనములు. తొమ్మిదవ వచనంలోని పేతురు చేసిన ఆశ్చర్యావేశపూరిత వ్యాఖ్య అతని స్వభావానికి తగినదే. అతడు తొందరపడి స్పందించే వ్యక్తి, త్వరగా ఉప్పొంగేవాడు, తాపత్రయంతో నిండినవాడు. జ్ఞానానికి మించిన ప్రేమతో, ఆధ్యాత్మిక వివేచనకు మించిన భావోద్వేగంతో నిండినవాడు. క్రీస్తులో పాలు లేకపోవడం అనే ఆలోచనే అతనికి భయంకరంగా అనిపించింది. అది కాకుండా మరేదైనా అయితే బాగుండేది. మన ప్రభువు మాటల్లోని లోతైన భావాన్ని గమనించకుండా అతడు ఇంకా కడుగుట అనే పదాన్ని అక్షరాలా తీసుకుని దానికే హత్తుకున్నాడు. క్రీస్తులోని ఆసక్తి దాని మీద ఉందన్నట్లుగా చేతులను, శిరస్సును, పాదాలను మొత్తం కడగమని అతడు ప్రభువును వేడుకొన్నాడు. ఆత్మీయ గుడ్డితనానికి పదవ వచనంలో పేతురు గద్దింపు పొందుకున్నాడు. యేసు ఇలా చెప్పినట్లుగా ఉంది, నీవు మాట్లాడినట్లు చేతులను తలను కడగడం అవసరం లేదు. నా మాటలు అక్షరాలా కడుక్కోవడం అని నీవు భావిస్తున్నావు గనుక ప్రయాణం చేసిన తరువాత స్నానం చేసిన వాడు కాళ్ళు కడుక్కుంటే చాలు. ఆ పాక్షిక శుభ్రత వల్ల అతడు పవిత్రుడుగా ఎంచబడతాడు. కానీ ఇది పాపాన్ని క్షమించి నీతిమంతునిగా చేసే శుద్ధి. నా చేత క్షమించబడి నీతిమంతునిగా చేయబడిన వాడు తన పాపాలన్నిటి నుండి పూర్తిగా కడగబడ్డాడు. పాపలోకంలో ప్రయాణిస్తున్నప్పుడు చేసిన అనుదిన అపవిత్ర పాపాలకు అనుదిన క్షమాపణ మాత్రమే అతడు పొందుకోవాలి. మీలో అందరూ పవిత్రులు కానప్పటికీ ఒక్కసారి నా చేత కడగబడి నీతిమంతునిగా చేయబడి అంగీకరించబడిన వాడు దేవుని ముందు పవిత్రుడు. ఒకే ఒక బాధాకరమైన మినహాయింపు ఉంది. ఈ వాక్యంలో పేర్కొనబడిన గొప్ప క్రియాశీలక సత్యాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి.
ఒక్కసారి క్రీస్తుతో చేరి ఆయన రక్తంలో కడగబడిన తరువాత వారు పూర్తిగా విమోచింపబడి ప్రతి దోషారోపణ నుండి విడిపించబడి దేవుని ముందు నిందారహితులుగా ఉంచబడతారు. కానీ వారు అనుదినం ఈ లోకంలో నడుస్తుండగా ప్రతిదినం తమ పాపాలను ఒప్పుకొని క్షమాపణ పొందుకోవాలి. క్లుప్తంగా చెప్పాలంటే వారికి అనుదినం తమ కాళ్లను కడగడం అవసరం. దానికంటే మరి ముఖ్యంగా వారు మొదట నమ్మినప్పుడు పొందుకునే నీతిమంతులుగా తీర్చబడే కడగబడడం అవసరం. ధ్యానం కోసం మన పాపాలను ఒప్పుకోవాలి. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము.